Hello hi అందరికీ, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మజ్జిగ పకోడీ, ఖాదీ పకోడీ ఏ విధంగా ప్రిపేర్ చేద్దామో చూద్దామా. మనకు నోటికి ఏం టేస్ట్ రానప్పుడు, ఏం తినాలనిపించినప్పుడు, మన ఇంట్లో ఏం వెజిటేబుల్స్ లేనప్పుడు మీరు ఒకసారి ఈ మజ్జిగ పకోడీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే, బయటికి వెళ్ళి తెచ్చుకోవాల్సిన అవసరమే లేదు. జస్ట్ 10 మినిట్స్లో మనకైతే అయిపోతుంది. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు శనగపిండి తీసుకొని అందులో కొద్దిగా సాల్ట్, చిల్లీ పౌడర్, ధనియా జీరా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా సోడా, సన్నగా కట్ చేసిన ఆనియన్స్, కొత్తిమీర ఇవన్నీ వేసి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పకోడీ పిండిలాగా టైట్గా అయితే కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇది వేడివేడి అన్నంలోకి, చపాతీలోకి, పూరిలోకి చాలా బాగుంటుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత వేడి వేడి ఆయిల్లో చిన్న చిన్న బజ్జీల్లాగా వేసేసుకోవాలి. మనకు ఇంత ప్రాసెస్ అవసరం లేకపోతే మనకు టైం చాలా పడుతుంది, లేట్ అనిపిస్తే మీరు ఎప్పుడైనా పకోడీ బజ్జీలు వేసుకుంటారు కదా, వేసుకున్న తర్వాత బజ్జీలు మిగిలిపోతే మనం ఏం చేసేసుకోవాలి, అవే బజ్జీలని మనం కొంచెం మజ్జిగ వేసేసుకొని ఆ మజ్జిగలో ఈ బజ్జీలు వేసేసుకొని ఒక 5 మినిట్స్ వరకు అందులో నానిపోతే ఆ తర్వాత వేడివేడి రైస్లోకి తింటే చాలా బాగుంటుంది. పకోడీ అనేది మజ్జిగలో నానిపోతుంది కాబట్టి సేమ్ దైవడ ఏ విధంగా వస్తుందో ఆ విధంగా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పక ట్రై చేయండి ఈ రెసిపీని. సమ్మర్లో చలువదనం ఇస్తుంది మజ్జిగ కాబట్టి మనం ఎండాకాలంలో ఎంత మజ్జిగ తీసుకుంటే అంత మంచిది, మన ఒంటికి చల్లదనాన్ని అయితే ఇస్తుంది. మీరు కూడా ఒకసారి ఈ మజ్జిగ పులుసుని ట్రై చేయండి. పకోడీ మొత్తం అలా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మరొక బౌల్లో ఒక 2-3 స్పూన్ శనగపిండి అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో కూడా కొద్దిగా సాల్ట్, చిల్లీ పౌడరు, నేను ఒక్కటి పెరుగు ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఇది బాగా మిక్స్ అయ్యేంత వరకు మనం కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత లూజ్ బ్యాటర్గా వాటర్ పోసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసి ఒకసారి అయితే మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కూడా తాలింపుకు ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపిన తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్స్ బాగా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు, పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇంతకుముందు కలుపుకున్న పెరుగు శనగపిండి బ్యాటర్ని అయితే లూజ్గా ఇందులో పోసేసుకోవాలి. వాటర్ మనం పడితే చిక్కగా కనిపిస్తే వాటర్ అయితే పోసేసుకోవచ్చు. పోసేసిన తర్వాత కొద్దిగా పసుపు యాడ్ చేసి ధనియా జీరా పౌడర్, గరం మసాలా అన్నీ వేసేసి బాగా మిక్స్ అయ్యేంత వరకు మనం కలుపుకోవాలి. మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టాలి. కలుపుతూనే ఉండాలి మొత్తం మిక్స్ అయ్యేంత వరకు. శనగపిండి అండ్ పెరుగు బాగా మిక్స్ అయ్యేంత వరకు మనం కలపడం వల్ల టైట్ అయిపోతుంది కాబట్టి బాగా మిక్స్ అయ్యేంత వరకు మంచి ఒక పొంగు వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు పైనుంచి సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసేసుకోవాలి.
ఒక్క 10 నిమిషాల వరకు మనం మజ్జిగనైతే బాగా మరిగించుకోవాలి. అలా మరగడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. మనకు తిక్కుగా అనిపిస్తే వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే మీరు తిక్కుగా ఉండాలనుకుంటే అట్లనే. 10 నిమిషాలు మరిగిన తర్వాత మనం ఇంతకుముందు ఆయిల్లో ఫ్రై చేసిన పకోడానైతే ఇందులో వేసేయాలి. వేసేసి ఒక 5 నిమిషాలు ఈ విధంగా కలుపుకోవాలి మంచిగా. మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టద్దు, ఆఫ్ చేసేయాలి. సిలిండర్ ఆఫ్ చేసిన తర్వాతనే పకోడీ వేయాలి. ఇలా 10 నిమిషాల వరకు మూత పెట్టాలి. మూత తీసిన తర్వాత పకోడీ అనేది మంచిగా మజ్జిగలో నానుతుంది. అంతే, ఎంతో టేస్టీగా పంజాబీ స్టైల్లో ఖాదీ పకోడా రెడీ. మీరు కూడా తప్పక ట్రై చేయండి. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి, చపాతీలోకి సూపర్ కాంబినేషన్, సమ్మర్ స్పెషల్ బజ్జీల మజ్జిగ పులుసు. మీరు కూడా తప్పక ట్రై చేయండి. Bye bye.